ఇంకోటి ఇచ్చాడంటే అది కూడా రేపు ఎల్లుండి బయట పెడతాం. ఐదవది గ్యారంటీ, ప్రశ్నిస్తే అక్రమ కేసులు, అరెస్టులు, ప్రతిపక్షాలు గొంతు నొక్కడాలు, నిర్బంధాలు, అణచివేతలు. ఆరో గ్యారంటీ, నెలకొకసారి ఢిల్లీ గ్యారంటీ, నెలకు ఒక్కసారి కాకపోతే 4 సార్లు ఢిల్లీ గ్యారంటీ, అక్కడ పోయి చీకట్లో మోడీ కాళ్ళు పట్టుకోవడం గ్యారంటీ. ఇది తప్ప నువ్వు ఈ ఆరు గ్యారంటీలు తప్ప నువ్వు అసలు చెప్పిన 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయని నేను అడుగుతా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఫామ్ హౌస్ అంటాడు రేవంత్ రెడ్డి గారు. ఫామ్ హౌస్ కాదు, కేసీఆర్ కాదు, నువ్వు ఏ ఫార్మర్ హౌస్కి పోయినా నీ బతికేందో చెప్తారు. ఇవాళ రాష్ట్రంలో ఏ ఫార్మర్ హౌస్కి పోతావో పో, కొండారెడ్డిపల్లిలోనా, కొడంగల్లోనా, ఖమ్మంలోనా, యాడికొస్తావో రా, ఫార్మర్సే చెప్తారు నీ బతికేందో నీ లెక్కేందో. అట్లాగే ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ 100% చెప్తా ఉన్నా నేను, నువ్వు ఏ సవాలు ఎప్పుడు ఎక్కడ వేసినా స్వీకరించేదానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే అడుగుతా ఉన్నా, మీరు అసెంబ్లీలో మైకులు కట్ చేసి స్పీకర్ గారిని కనుసైగలతో నియంత్రించి బతికిపోతా అక్కడే 4 డైలాగులు కొట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు కొట్టి మళ్ళీ ఇట్లే డ్రగ్స్, కాళేశ్వరం, ట్యాపింగు, టూపింగు అని చెప్పి తప్పించుకుంటా అంటే ఎక్కువ రోజులు తప్పించుకోలేవు. టైం గడుస్తూ ఉంది, 20 నెలలు అయిపోయింది. ప్రజలు చూస్తూ ఉన్నారు, అన్నీ చూస్తూ ఉన్నారు. తప్పకుండా అన్నిటికీ తిరుగులేని సమాధానం చెప్తారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలను ఎట్లా మోసం చేస్తున్నావో బీసీలు కూడా చూస్తూ ఉన్నారు. 42% రిజర్వేషన్ల పేరిట నీ ప్రభుత్వం ఆడుతున్న నాటకాన్ని కూడా బీసీలు అర్థం చేసుకున్నారు. బీసీ డిక్లరేషన్లో చాలా చెప్పావు, 20,000 కోట్ల బడ్జెట్ ఇస్తాను సంవత్సరానికి, 5 ఏళ్లలో 1,00,000 కోట్ల బడ్జెట్ అన్నావు. మరి 2 బడ్జెట్లు పెట్టావు, 2 బడ్జెట్లు కలిపి కూడా ఇప్పటివరకు పెట్టింది 20,000 కాదు, ఖర్చు పెట్టింది 10,000 కూడా కాదు. ఎక్కడ పోయింది 1,00,000 కోట్ల బడ్జెట్? అట్లాగే నువ్వే కదా చెప్పింది బీసీ సబ్ ప్లాన్ ఇస్తా అన్నావు, ఎక్కడ పోయింది బీసీ సబ్ ప్లాన్? 42% కేవలం రాజకీయ రిజర్వేషన్లు కాదు, ప్రభుత్వ వర్కుల్లో 42% ఇస్తానన్నావు, కాంట్రాక్టులో 42% ఇస్తానన్నావు. ఒక్క కాడ నన్ను ఇచ్చినావా? కనీసం నీ కొడంగల్లో ఇచ్చినావా? చూపెడతావా? మరి నీ చేతిలో ఉన్నదేమో ఇవ్వవు. నీ చేతుల్లో ఉన్న ఇప్పుడు నీ మంత్రివర్గంలో 42% మంత్రులు ఉన్నారా బీసీలు? మరి నీ చేతుల్లో ఉన్నది ఇవ్వవు, నీ చేతుల్లో ఉన్న బడ్జెట్లో రూపాయి పెట్టవు, నీ చేతుల్లో 42% కాంట్రాక్ట్లో ఇచ్చేది ఉంటే అది ఇవ్వవు, నీ చేతుల్లో 42% మంత్రులు ఇచ్చేది ఉంటే అది ఇవ్వవు, నీ చేతుల్లో బీసీ సప్లాన్ పెట్టే అధికారం ఉంటే అది చెయ్యవు. నీ చేతుల్లోనే ఇన్ని పెట్టుకొని చేయకుండా కేంద్రం చేతుల్లో ఉన్న రిజర్వేషన్లు నేను చేస్తున్నా అని చెప్పి నువ్వు నమ్మించి ఒక కాగితం ఇస్తే నమ్మడానికి బలహీన వర్గాల సోదరులు ఇవాళ చైతన్యం లేరు వారు అనుకుంటా ఉన్నావా? అందరికీ అన్నీ అర్థమైనాయి. పెద్దలు నేను జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారు చెప్పారు, హైకోర్టు జడ్జిగా పనిచేసిన పెద్ద ఆయన, ఇది చెల్లదు అని స్పష్టంగా చెప్తున్నారు. రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతున్నది. అందుకే నేను అనేది రేపు స్థానిక సంస్థల్లో తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. నువ్వు బనకచర్ల పేరిట బాబు గారికి ఏదైతే గురుదక్షిణ చెల్లించుకుంటున్నావో దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తెలంగాణ హక్కు తేలాలి. బాబు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు, మిగులు జలాల్లో వాడుకుంటే ఇబ్బంది ఏంటి అంటున్నారు. వాస్తవం ఏంటి? నా దగ్గర మొత్తం వివరాలని మళ్ళీ ఒకరోజు మాట్లాడతాను. ఎందుకంటే ఇవాళ ఆయన తిట్లకు నేను కౌంటర్ తిట్లు తిట్టాల్సి వస్తుంది. నాకు ఇష్టం ఉన్న తిట్లు తిట్టడం కానీ నాకు కూడా తప్పట్లేదు అప్పుడప్పుడు ఇట్లాంటి. ఇవాళ బనకచర్ల విషయంలో మా పార్టీ విధానం ఒకటే, తెలంగాణ హక్కు నికర జలాల్లో మొదటి నుంచి 1486 టీఎంసీల నికర జలాల్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు 9 ట్రైబ్యునల్ ఇచ్చిన అవార్డు ప్రకారం మేము స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి కేంద్రానికి చెప్పాం. అట్లాగే మిగులు జలాలు ఏవైతే 3000 టీఎంసీలు ఉన్నాయో అదే దామాషా ప్రకారం మాకు 1950 టీఎంసీల నీళ్లు మిగులు జలాల్లో కూడా మాకు రావాలి తెలంగాణకి. అది ముందు కేంద్రంతో ఒప్పించండి మీరు. బాబు గారి చేతుల్లో ఇవాళ కేంద్రం ఉంది. కేంద్ర ప్రభుత్వం కనుక ముందుకొచ్చి మిగులు జలాల్లో తెలంగాణ వాటా 1950 టీఎంసీలు అని స్పష్టంగా అధికారికంగా సాధికారంగా ప్రకటించి నికర జలాల్లో కూడా 968 టీఎంసీలు గోదావరిలో తెలంగాణకు ఉన్నాయని చెప్పి ప్రకటించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ గతంలో ఏదైతే అభ్యంతరం చెప్తూ ఉత్తరాలు రాసిందో సీతారామ ప్రాజెక్టు మీద, సీతమ్మ సాగర్ మీద, అట్లాగే సమ్మక్క బ్యారాజ్ మీద, అట్లాగే కాళేశ్వరం మీద, అవన్నీ ఉపసంహరించుకుంటే అప్పుడు తెలంగాణకి న్యాయం జరుగుతుంది తప్ప ఈ రకంగా ఇష్టానుసారంగా ఏ అనుమతి లేకుండా, ఏ ఒక్క అనుమతి ఉందా? గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనుమతి ఉందా బనకచర్లకి? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనుమతి ఉందా? సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి ఉందా? అపెక్స్ కౌన్సిల్ అనుమతి ఉందా? ఏ అనుమతి లేకపోయినా నేను కట్టుకుంటా, ఎందుకంటే రేవంత్ రెడ్డి జుట్టు నా చేతుల్లో ఉంది, మోడీ జుట్టు నా చేతుల్లో ఉంది అని ఎవరనుకున్నా తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఇంకెవరన్నా రాజీ పడవచ్చు, ఇంకెవరన్నా చీకటి మంత్రాంగాలు చేయొచ్చు, కానీ మేము మాత్రం చేయము. మేము ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు, ఆంధ్ర రైతాంగానికి ఎంత మాత్రం వ్యతిరేకం కాదు, కానీ తెలంగాణ హక్కులు తేలాలి. గోదావరి జలాల్లో నికర జలాల్లో మళ్ళీ చెప్తా ఉన్నా నేను, 1486 టీఎంసీల్లో మొదటి నుంచి తెలంగాణ ప్రభుత్వం వాదిస్తున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో 968 టీఎంసీలు మా ప్రాజెక్టులు ఇవి అని చెప్తున్నాం. అది తేల్చండి ముందు. అట్లాగే మిగులు జలాలు 3000 టీఎంసీలు ఉంటే అందులో దామాషా ప్రకారం మాకు 1950 టీఎంసీలు రావాలి. అవి తేల్చి సాధికారంగా కేంద్ర జల సంఘం డిక్లేర్ చేస్తే తప్పకుండా అప్పుడు మాట్లాడొచ్చు. గతంలో మీరు పెట్టిన అభ్యంతరాలు ఉపసంహరించుకుంటే మాట్లాడొచ్చు. అంతేగాని ఈ సానుభూతి డైలాగులు కుదరవు. మిగులు జలాలు వాడుకుంటే ఇబ్బంది ఏంటి, మిగులు జలాలు వాడుకుంటే ఇబ్బంది ఏంటి అంటే మీరు అన్ని ఉల్లంఘనలకు పాల్పడి ఏ అనుమతి లేకపోయినా ప్రాజెక్టులు కడతాం, బడితున్నోడిదే బర్రె అంటే అది కుదరదు. మీరే కదా ఉత్తరాలు రాసింది కాళేశ్వరానికి వ్యతిరేకంగా, మీరే కదా ఉత్తరాలు రాసింది సమ్మక్క సాగర్కి వ్యతిరేకంగా, మా సీతారామ ప్రాజెక్టు ఖమ్మం జిల్లాకు వ్యతిరేకంగా. ఇలా మళ్ళీ మీరు సానుభూతి కోసం మాట్లాడుతున్నంటే కుదరదు. మీ శిష్యుడు తాకట్టు పెడతాడేమో తెలంగాణ ప్రయోజనాలు, కానీ కేసీఆర్ నాయకత్వంలోని మేమెవ్వరం కూడా తెలంగాణ ప్రయోజనాల విషయంలో, రైతాంగ ప్రయోజనాల విషయంలో రాజీ పడం. తప్పకుండా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తాం. రేవంత్ రెడ్డి తప్పు చేస్తే మరొక ఉద్యమాన్ని కూడా అవసరమైతే తీసుకుంటామని చెబుతూ.
ఈరోజు పెద్దలు దేశపతి శ్రీనివాస్ గారు, పెద్దలు దేవిప్రసాద్ గారు, నేను ఒక ముఖ్యమైనటువంటి ఒక అంశాన్ని ఈరోజు మీడియా మాధ్యమంగా తెలంగాణ ప్రజలను, మరి ముఖ్యంగా తెలంగాణ పోలీసులను లోతుగా విశ్లేషణ చేయాలని చెప్పని, ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పని ఈరోజు నేను పోలీసు వారికి కూడా నేను హృదయపూర్వకంగా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ పత్రికా సమావేశం ద్వారా. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి ఒక సందర్భంలో రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాలలో భారత్ జోడో యాత్ర సందర్భంగా కానీ లేకపోతే మిగతా సందర్భాలలో मैं నఫరత్ కే బాజార్ మే మొహబ్బత్ కా దుకాన్ ఖోలుంగా అని చెప్పని అనేక మార్లు చెప్పినారు. ఈర్ష్య, ద్వేషాలు, కుట్రలు, కుతంత్రాల బజార్లలో ప్రేమ దుకాణాలు నేను తెరుస్తా అని చెప్పని ప్రజలను నమ్మించి వంచించి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఒక విద్వేషభరితమైనటువంటి, కుట్రభరితమైనటువంటి, కుతంత్రభరితమైనటువంటి పోలీసులను పాలగాళ్లుగా మార్చుకొని ఒక ప్రైవేట్ ఆర్మీగా రేవంత్ రెడ్డి పోలీసులను మార్చుకొని ఇవాళ ఒక పోలీసు రాజ్యాన్ని ప్రజాపాలన పేరు మీద ఇవాళ కొనసాగిస్తున్నటువంటి ఒక విషయాన్ని లోతుగా తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలా, పోలీసు మిత్రులు కూడా ఆలోచించాలని చెప్పని కోరుతా ఉన్నాను. We have great respect to Indian police service. You are the custodians of the constitution. మీరే లేకపోయినట్టయితే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటువంటి ఉండవు. రాజకీయాలకు అతీతంగా, అధికారంలో ఉన్న పార్టీలకు అతీతంగా రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సిన ఒక పోలీసు ఇవాళ దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో ఇవాళ రేవంత్ రెడ్డి యొక్క ఫత్వాలకు లోబడి వాళ్ళ పనిచేస్తూ ఒక పాశవికమైనటువంటి ఒక పోలీసు అణచివేతకు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని నిలువెత్తు దర్పణంగా మార్చినట్టు ఒక వైనాన్ని బీఆర్ఎస్ పార్టీ నుండి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక ఆయన ఎవరో పెద్ద మనిషి అన్నారు, when